Hi hello friends, welcome back to our channel. Today special, పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు బయట నుంచి తెచ్చే కంటే ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా హెల్తీగా కూడా ఉంటారు. సో దానికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 1.5 కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. దాంట్లోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ వేసుకోవాలి. 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే దీంట్లో ఒక ఇలాచీ వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకుంటూ ఈ పంచదార మొత్తం కరిగి కొంచెం సిరప్ వస్తే సరిపోతుందండి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్ చేయటానికి ఎలా అయితే కొంచెం సిరప్ వస్తే సరిపోతుందో ఆ విధంగా చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ మనం చపాతీ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం పిండి వేసుకుంటూ దీన్ని పల్చటి చపాతీలాగా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. అప్పుడే మనకి స్వీట్ అనేది పైన క్రిస్పీగా లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. సో నేను ఇక్కడ వీలైనంత పల్చగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ కూడా సేమ్ ఇలానే పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా వీటిని చేసుకోవాలి. ఫస్ట్ ఒక చపాతీ వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండి వేసుకోవాలి. ఇలా కొంచెం పిండి వేసుకున్న తర్వాత ఇంకో చపాతీ వేసుకోవాలి. సేమ్ ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పిండి వేసుకొని మళ్ళీ మిగతా చపాతీ వేసుకోవాలి. సేమ్ అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని ఇక్కడ క్లిప్పింగ్లో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ నుంచి కూడా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఉంచుకొని వాటర్ కొంచెం అప్లై చేసుకొని దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఇది మొత్తం కూడా అంటుకుపోతుంది. సో దానికోసం నేను ఇక్కడ వాటర్ కొంచెం అప్లై చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి.
ఇలా ఎడ్జెస్ కొంచెం కట్ చేసేసుకొని కొంచెం కొంచెం వీటిని కట్ చేసుకోవాలి. మరీ వెడల్పుగా కట్ చేసుకోకూడదండి, జస్ట్ ఒక ఫింగర్ గ్యాప్ ఇచ్చే అంత కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా కట్ చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వన్ బై వన్ ఒక్కొక్కటి తీసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని మనం చేత్తో అయినా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతో అయినా పై పైన ఇలా చపాతీలాగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సేమ్ అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఇటు సైడ్ వైపు లేయర్స్ లాగా కనిపించేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఇవి వేసుకోవాలండి. ఆ ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకోకూడదు. లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో ఉంచుకొని వీటిని వేసుకొని ఇలా ఫ్లిప్ చేసుకుంటూ లేదంటే ఆయిల్ దీని మీద వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి షుగర్ సిరప్లో వేసుకోవాలి. మనకి ఇక్కడ సిరప్ అనేది కొంచెం ఉన్నప్పటికీ కూడా అన్నిటికీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ మెజర్మెంట్స్తో చేస్తే అన్నిటికీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో వన్ బై వన్ ఇలా షుగర్ సిరప్లో డిప్ చేసి తీసేస్తే సరిపోయిద్ది. అదే పనిగా అంతే ఉంచాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఒకసారి షుగర్ సిరప్లో ముంచి తీసేస్తే సరిపోయిద్ది. సో ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరితో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని తురుమైనా తీసుకోవచ్చు, కానీ ఇలా మిక్సీ పట్టించుకుంటేనే స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో సేమ్ అదే కప్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. ఆ కప్పుతో 1 కప్పు వాటర్ తీసుకోవాలి. అలాగే 1 కప్పు షుగర్ తీసుకోవాలి. షుగరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం షుగర్ అంతా కూడా కరగనిచ్చుకోవాలి. మనకి ఫస్ట్ పాకం రావాల్సిన అవసరం లేదు, షుగర్ మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి మొత్తం కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి మొత్తం కూడా షుగర్ కరిగిన వెంటనే యాడ్ చేసుకొని మొత్తం ఉడకనిచ్చుకోవాలండి. లేట్ అయితే కొబ్బరి మనకి ఉడకకుండా టేస్ట్ అనేది బాగోదు. సో షుగర్ కరిగిన వెంటనే ఇది వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ ఇలా ఉడకనిచ్చుకుంటే ఈ స్వీట్లో కొబ్బరి బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోయిందండి, మరీ లోలో ఉండాల్సిన అవసరం లేదు. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ దగ్గరికి వచ్చే వరకు ఈ కొబ్బరిని ఉడకనిచ్చుకోవాలి. ఇట్లా ఒక 5 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడకనిచ్చుకుంటే సరిపోయిద్ది. మనకి పాకం అనేది ఎప్పుడు వస్తుందంటే దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇది పర్ఫెక్ట్గా ఇంత పాకం రావాలి అని ఏమి ఉండదు. అండ్ దీంట్లో ఒక ఇలాచీ యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా దగ్గరికి వచ్చే వరకు ఉంచుకొని ఇదిగోండి ఇక్కడ ఇట్లా వచ్చే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని దానికి నేను ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ మొత్తం స్వీట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, లేదా ఆరిపోతే ఇది దగ్గరికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా వేసిన వెంటనే ఇట్లా అడ్జస్ట్ చేసేసుకొని నైఫ్తో చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. దేనికంటే ఆరిపోయిన తర్వాత మనం పీసెస్ లాగా కట్ చేసుకోవటం కోసం ఊరక జస్ట్ పై పైన నైఫ్తో ఒక మార్క్స్ లాగా పెట్టుకుంటే సరిపోయిద్ది, చేసుకోవచ్చు. సో ఎమ్మి ఎమ్మి స్వీట్ అనేది ఈజీగా 10 మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చండి. చేసేయచ్చు. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే తరువాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ బ్యాటర్ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో దాని మీద కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని మొత్తం బాగా సాఫ్ట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మీకు పంచదార వద్దు అనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే దాంట్లో ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బెల్లం అంతా కూడా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత దాంట్లో ఒక ఇలాచీ వేసుకొని మొత్తం బాగా కరగనిచ్చుకొని, ఇది మనకి బాగా పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం దగ్గరికి వస్తే సరిపోయిద్ది. మనకి గులాబ్ జామున్కి పాకం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది. నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ చపాతీ బ్యాటర్ని తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం పెద్ద పెద్ద ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఒక ఉండ తీసుకొని మనం దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. మరీ అంత పలచగా చేసుకోకూడదండి, జస్ట్ పై పైన చేసుకుంటూ కొంచెం థిక్గా ఉండేటట్టు చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా మరీ పలచగా లేకుండా అలానే మరీ థిక్గా లేకుండా కొంచెం లావుగా చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక వాటర్ బాటిల్ మూత తీసుకుంటున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ మూన్ షేప్లో చేసుకుంటున్నాను. నేను అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను.
ఇలా డిఫరెంట్గా షేప్స్ చేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో నేను అందుకని ఇక్కడ అన్నీ కూడా హాఫ్ మూన్ షేప్లోనే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇవి వన్ బై వన్ వేసుకుంటూ ఈ మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం మధ్యలో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇలా లో టు మీడియం మధ్యలో పెట్టుకొని మొత్తం ఇట్లా అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి మనం పాకం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా ఉంచుకొని నెక్స్ట్ ఈ పాకం నుంచి సపరేట్ చేసేసుకొని తింటే మొత్తం పాకం అంతా కూడా ఈ హాఫ్ మూన్స్ అనేవి పీల్చుకొని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. సో ఈ సూపర్ స్వీట్ మీకు నచ్చితే please do like, share and subscribe.